మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం గీతామందిర్లో జరుగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా 8వ తేదీ బుధవారం గోదాదేవికి మంగళాశాసనాలు చేసే దీపోత్సవ వేడుక ఘనంగా జరిగింది. మానవాళి క్షేమం కోసం భక్తులు మంగళాశాసనాలు చేశారు. అదేవిధంగా 24వ పాశురాన్ని శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి ప్రవచించగా ఆలయ అర్చకులు రామానుజాచార్యులు మంగళాశాసనాలు పాశుర పూజలు చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మల యాదగిరి, కౌన్సిలర్ చీదల సత్యవతి శ్రీనివాస్ తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ, హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని భామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ, గోదమ్మ, హారతి అందుకోమ్మ, గోదమ్మ, హారతి అందుకోమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మా, రత్నపు
శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. హస్త శ్రీస్తనకస్తూరీ వాసనా వాదిలోరసే కమలాకులకస్తూరీ గంధమాంగిరవక్షసే యాదవా శ్రీనివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రం శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రవర్ణ్యోదరే సకృదాయాస్తు మంగళం.
గోవింద.
தேவ்யை ச வித்மஹே விஷ்ணுபத்னே ச தீமஹி
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
பொருள் கேளாய் பெத்தம்மை தொன்ன குலத்தில் பிறந்து நீ குத்தே வளங்களே கொல்லாமல் போகாதோ.
கோவிந்த.
காலை வந்துன்னை சேவித்தோ ஒன்று தாமரணே ஓத்தம் பொருள் கேளாய் பெத்தம்மை கலைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்தோ செய்தார் சென்னிறங்கி அந்த பறை கொண்ட வார்த்தை அறிபுதுவை வைணவ கோதி சொன்னார்.
மாலை முப்பதும் தப்பாமே இங்கே பரிசுரைப்பார் இரண்டு மான் வரை தோள் செங்கல்.
4:30కే మిమ్మల్ని.
புகழ் போத்தி கண்ணு குனிலா எரிந்தாய் கடல் போத்தி கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் மலர்ந்தாயடி போத்தி என்னென்னும் சேவகமே ஏத்தி பறை கொள்வான் என்னையாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுத்போத்ய கிருஷ்ணம் பாராட்யம் ஸ்வம் ஸ்ருதிசதமாயாம் சதிநிகலிதம் யாபலாத்கிருத்ய புங்க்தே கோதா தஸ்யை நமைதமிதம் பூய ஏவாஸ்து பூயः. கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்வோர் பாதங்கள் தீர்க்கும் பரமனடியாட்டம் வேதமனைத்துக்கும் வித்தபதம் வம்பு. விஷ்ணு சித்ததனயா கோதாமுதாராம் ஸ்துமஹ மாலிகாபந்தகந்தபந்துரகிருஷ்ணவே கலாஹம் காவேரி மூர்ச்சிதா.
అన్యతమో మంజనగిరిం అయోధ్యా గయా పుష్కరం భ్యో నమః.
కరిశైల
ఎప్పుడెప్పుడు అనేది ఎదురు చూసేది ధనుర్మాస కార్యక్రమం, కళ్యాణం మనకు 13వ తారీఖు, అలాగే 11వ తారీఖు కూడారే పాయసం, 10వ తారీఖు మనకు ముక్కోటి ఏకాదశి. చక్కగా ముస్తాబవుతుంది శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్ సీతారాంపురం నందు అధిక భక్తులతో దర్శనం చేసుకోవాల్సిందిగా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు అందరికీ కూడా గతంలో ఎలా అయితే మనమైతే ముక్కోటి ఏకాదశి జరుపుకున్నామో గత 3 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కూడా అదే కన్నా ఇంకా ఎక్కువ చేయాలనే ఆలోచనతోటి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ప్రబంధంలో ఈరోజు 24వ పాసురంలో ప్రవేశిస్తున్నాం. పట్టు విడవక పరంధామునే పతిగా పొందిన పాడవల్ల నాచియార్ అందించిన మన తిరుప్పావై దివ్య ప్రబంధంలో 24వ పాసురం
అనుకుని ఆ బాధతోటి మంగళాశాసనం చేయాలని చూస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఆయన మంగళంగా ఉండాలని ఆశాసనం చేయడం ఎంతవరకు సమంజసం అంటారు? ఆయన అందరినీ రక్ష పెట్టేటువంటి వాడు కదా స్వామి. సర్వలోక శరణ్యుడు, సర్వలోక నియామకుడు, అందరినీ రక్షించేటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఆ స్వామి మనల్ని రక్షించేటువంటి వాడైతే ఆయనకు మనం రక్ష పెట్టడం ఏంటి? మంగళాశాసనం చేయడం అంటే ఏంటి? ఆయన రక్షణ కోరటం, ఆయన పల్లాండగా ఉండాలి అంటే క్షేమంగా ఉండాలి అంటే ఆయన రక్షణని మనం ఆశాసనం చేస్తున్నాం, కోరుతున్నాం. అందరినీ రక్షించే ఆ స్వామికి మనం మంగళాశాసనం చేయొచ్చా? అసలు చేయొచ్చా? ఎలా? ఎందుకు అంటే చూడండి, పెరుమాళను ఆశ్రయించడంలో రెండు దశలు ఉంటాయి. ఒకటి జ్ఞాన దశ, రెండు ప్రేమ దశ. జ్ఞాన దశ ఏమిటి అంటే ఆయన మనందరినీ రక్షించేటువంటి వాడు అనే జ్ఞానం కలిగి ఉండటం. ఆ జ్ఞానం స్థానంలో అది మరిచిపోయి ఆయన మీద ప్రేమ ఎక్కువైపోయి అందరినీ రక్షించేటువంటి స్వామికి ఎక్కడ ఏ అవధ్యం కలుగుతుందో అని మనమే ఆయనకు రక్ష పెట్టాలని కోరుకోవటమే ప్రేమ దశ. నిన్న 23వ పాసురంలో ఆండాళ్ నాచియార్ జ్ఞాన దశలో ఉన్నారు. అందుకని సింహాసనం మీద వేంచేసి మా మనసులో ఏముందో నీవే ఆరాధించి అనుగ్రహించు అని కోరుకున్నారు. అది జ్ఞాన దశ. ఈ రోజు 24వ పాసురంలో ప్రేమ దశలో ప్రార్థన చేస్తున్నారు ఆండాళ్ నాచియార్. ఎందుకోసము అంటే ఆ ప్రేమ ఎక్కువైపోయి స్వామికి మంగళాశాసనం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి చక్కగా నీళ్లు పోస్తామా, చక్కగా అందంగా అలంకారం చేస్తామా, స్నానం చేయించిన తర్వాత ఉయ్యాలలో పడుకోబెడతామా? పిల్లవాడు పడుకుని నిద్రపోతూ ఉంటే ఓ నా దృష్టి ఎక్కడ తగులుతుందా చప్పని ఇలా కరెక్ట్ తీసి అలా పిల్లవాడికి పెడతారు. అవునా? ప్రతిరోజు చంటి పిల్లలకి రాత్రిపూట దృష్టి తీస్తూ ఉంటారు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా, మనం ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్ళినా పిల్లలకి ఇంకా విశేషించి ఆ కళ్ళుప్పు దిష్టి మాత్రమే కాక ఇంకా ఏవేవో చేస్తూ ఉంటారు. ఏది గుడ్డ కాల్చి దిష్టి తీయటం, సంథింగ్ ఏవో రకరకాలు చేస్తూ ఉంటారు కదా, విశేషమైన ఎర్ర నీళ్లు దృష్టి తీయటం. ఇవన్నీ ఏమిటి? పిల్లవాడికి ఏం కాకూడదని, ఎవరి దృష్టి దోషం తగలకూడదని. నరుడు దృష్టికి నాపరాలైనా పగిలిపోతాయంటారు. ఏమో ఎవరి దృష్టి పడుతుందో అని ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, నీ దృష్టి, నా దృష్టి అని తల్లి దృష్టి కూడా తీస్తుంది. అవునా? తల్లి ఎక్కడైనా దృష్టి పెడుతుందా పిల్లకి? కానీ ఏమో ఎవరి కళ్ళు ఎలాంటివో, నా దృష్టి తగులుతుందేమో నాన్న, ఎంత బంగారంగా ఉన్నావే కన్నా, నా దృష్టి తగిలేట్టుందిరా నీకు అంటామా? ఇలా అంటాం, మెటికలు విరుస్తాం. ఏంటి మెటికలు విరవటానికి అర్థం? దృష్టి తగులుతుందేమో అని దృష్టి తీసేయటం. అప్పుడు అక్కడికి ఉప్పు ఏమో ఉండదు కదా. ఇప్పుడు మనం ఉత్తరాది వెనుక వెళ్ళామనుకోండి, ద్వారక, మధుర ఇలా వెళ్ళామంటే అక్కడ లడ్డు గోపాలు ఉంటాడు, చాలా బొద్దుగా ముద్దుగా, చేతులు వెన్న ముద్ద కృష్ణయ్య అనమాట. ఆ లడ్డు గోపాలు చూడగానే ఉత్తరాదిన మహిళలందరూ ఏం చేస్తారు తెలుసా? ఇలా అని ఇలా దృష్టి తీస్తారు కృష్ణయ్యకి. వెంటనే దృష్టి. అంటే మన స్వరూపం ఏంటి? స్వామికి ఎటువంటి అవధ్యం కలగకూడదు. అందుకే గోదాదేవి కూడా తెలుసా అండి, పాసురాలలో ఆ వ్యాఖ్యానకర్తలు కూడా పాసురాలలో చెప్పేటప్పుడు కంసుడు రకరకాల వేషాలలో రాక్షసుల్ని పంపిస్తాడు. ఎందుకు? కృష్ణయ్యని అనరు, ఆ పదం వాడరు, ఏదో అవధ్యం తలపెట్టాలని అంటారు. అంటే చంపాలని అనే పదం ప్రయోగించడానికి కూడా ఇష్టపడరు. అవధ్యం, ఏదో దోషం తలపెట్టాలి, ఏదో చెడు తలపెట్టాలి అని అంటారు. కానీ ఆ పదం కూడా ప్రయోగించరు. మనకి ఇప్పటి వరకు అడిగాను ఎక్కడ ఉపయోగించలేదు. చూడండి, గమనించండి, వ్యాఖ్యానాల్లో ఎవ్వరు కూడా పెద్దలు కంసుడు కృష్ణయ్యని ఆ డాష్ చేయాలని పంపించడం అనరు, అవధ్యం తలపెట్టాలని అని అంటారు. ఆ పదం పలకడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే ఆయన ఎటువంటి వాడు స్వామి. అలాంటి స్వామికి పొరపాటున నోటి మాటగా కూడా మనం అనకూడదు ఏమీ కలగాలి అని. అందుకోసం మాట వరుసకు కూడా ఆ మాట అనటానికి ఇష్టపడక మన ఆండాళ్ నాచియారే కానీ మన పూర్వాచార్యులే కానీ ఆ పదాన్ని కూడా ప్రయోగించరు. అలాంటి ప్రేమ దశలో ఉంది వాళ్ళ ఆండాళ్ నాచియార్. అందుకని స్వామికి 6 రకాలుగా మంగళం. ఎలా అంటే వివిధ అవతారాలలో స్వామి చేసినటువంటి చేష్టితములన్నింటినీ కూడా తలుచుకొని ఈ రోజు పాసురం ఎలా ప్రారంభమవుతుందో తెలుసా? అండ్ర ఇవ్వలగమళందాయడిపోతి అక్కడ ప్రారంభం చేసి ఇంద్రియాం వందో ఇరంగేలో రెంబావై అండ్రు ఆనాడు అంటూ ప్రారంభం చేసి ఇండ్రు ఈనాడు అంటూ ముగుస్తుంది పాసురం.